Welcome to J P News.
ఈరోజు నేను అంటే దేవికా చౌదరి నా పేరు. ఈరోజు నేను ఏ పార్టీలో కూడా లేను. గత ఇరవై రోజుల ముందుగా నేను పార్టీకి రాజీనామా చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు నేను ప్రశాంతంగా రాజకీయాలకి సంబంధం లేకుండా, ఏ పార్టీలో కూడా నేను లేకుండా, నా వ్యక్తిగత జీవితానికి సంబంధించి నాకు చాలా పనులు ఉన్నాయి కాబట్టి నేను అన్నిటికీ దూరంగా ఉండాలనుకున్నాను. అదేవిధంగా ఉంటున్నాను కూడా. ఈ సందర్భంలో పన్నెండు సంవత్సరాల ముందు జరిగిన ఒక మా కుటుంబంలో జరిగినటువంటి ఒక గొడవలు ఈ రోజుటికి కూడా, అంటే పన్నెండు సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతూ ఆ కక్ష సాధింపులు అనేటివి ఈ రోజుటికి కూడా మా కుటుంబం మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు కొంతమంది. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల ముందు మా మామగారికి అంటే వెంకటయ్య చౌదరి, సుగుణమ్మ గారికి ఇద్దరు పిల్లలు, రవివర్మ, రమేష్ గారు. రమేష్ గారు నా హస్బెండు, రవివర్మ అనేది మా మరిది గారు. ఆయన పొలంని తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో గొడవలు పెట్టుకొని ఆ రోజు ఆ అబ్బాయి పొలం తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి అదేవిధంగా ఒకే పొలం, ఆ అబ్బాయిది పది ఎకరాలు, మాది పది ఎకరాలు, అదేవిధంగా మా పది ఎకరాలు కూడా ఈరోజు దౌర్జన్యంగా తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ గొడవలన్నీ చేస్తున్నారు. ఒక రెండు నెలలు ముందుగా మా పొలంలో ఒక ట్రాక్టర్ పెట్టి దున్నడానికి ప్రయత్నాలు చేశారు. ఆ రోజు నేను ఆపాను. ఆపినప్పుడు మా సర్వే నెంబర్లు మీ పొలంలో ఉన్నాయి అని చెప్పడం జరిగింది. సరే, దానికి కూడా నేనేం మాట్లాడకుండా నేను కామ్గా సరే ఉంటే సర్వే చేసుకుంటామని చెప్పి నేను వచ్చేయడం జరిగింది. ఆ తరువాత ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి ఒకటే హల్చల్ చేస్తూ మా పొలంలో నాట్లు వేయటం మొదలుపెట్టారు. ఆ రోజు మళ్ళీ నేను పొలంలోకి వెళ్ళడం జరిగింది. పొలంలోకి వెళ్ళి ఈ పొలంలో మీరు నాటేసేదానికి లేదు అని చెప్పి నేను చెప్పాను. వాళ్ళ పొలం పది ఎకరాలకి పక్కాగా వాళ్ళు ఫెన్సింగ్ తీసుకొని పది సంవత్సరాల నుంచి వేసుకుంటున్నారు, పొలం నాటుకుంటున్నారు. అదే మా పొలం పది సంవత్సరాల నుంచి మేము ఒక రైతుకి కౌలుకి ఇస్తున్నాం, మేము చేయలేం. మా హస్బెండ్ వ్యవసాయం, వాళ్ళ తమ్ముడు గొడవ అప్పటి నుంచి కూడా మా హస్బెండ్ అయినటువంటి రమేష్ చౌదరి గారు వ్యవసాయం చేయటం మానేశారు. ఆ రోజు నుంచి మాకున్న పొలాలన్నీ కూడా మేము కౌలుకి ఇస్తున్నాం. అదేవిధంగా కౌలుకి ఇచ్చిన పొలంలో ఆ రైతు వ్యవసాయం చేసుకోవడం జరుగుతుంది. పది సంవత్సరాల నుంచి లేనిది ఈరోజు మా పొలంలో సర్వే నెంబర్ ఎలా వచ్చిందని చెప్పి నేను వెళ్ళి నాటి నాటేది ఆపమని చెప్పి నేను అడిగిన దానికి గొడవ చేసి నాటే నాటేది నాటేదే, మీరేం చేసినా చేసుకోండి, లేదా సర్వేని పిలిపించుకొని ఇప్పుడే సర్వే చేయించండి ఈరోజే అని చెప్పడం జరిగింది. ఆ రోజు నేను పొలంలో ఆ గొడవలన్నీ అవసరం లేదనుకొని నేను ఆ రోజు కూడా ప్రెస్ వాళ్ళు రావడం జరిగింది. ఆ రోజు కూడా మాట్లాడారు. ఆ రోజు నేను మాట్లాడినా కూడా దాన్ని టెలికాస్ట్ చేయొద్దండి అని చెప్పి ప్రెస్ వాళ్ళను కూడా కోరుకున్నాను. అదేవిధంగా ఆ రోజు జరిగిన విషయాలన్నీ కూడా పక్కన పెట్టి నేను వెంకటగిరికి వెళ్ళడం జరిగింది. ఇది బాలాయపల్లి గ్రామం, రామాపురం రోడ్ అది. ఇది యాచవరం గూడూరు, వెంకటగిరి గూడూరు మెయిన్ రోడ్ ఇది. ఈరోజు ఈ పొలం వెంకటయ్య చౌదరిది, ఇరవై ఒక్క ఎకరా వెంకటయ్య చౌదరి, బాలాయపల్లి, బాలాయపల్లి మండలం, వెంకటగిరి మం బాలాయపల్లి మండల్ హెడ్ క్వార్టర్లో వెంకటయ్య చౌదరి అంటే తెలియని వాళ్ళు లేరు. ఈరోజు వెంకటయ్య చౌదరి గారికి ఇద్దరు కుమారులు. ఇద్దరు కుమారుల్లో ఇరవై ఒక్క ఎకరాల్లో సగం సగం చేసుకున్నారు. ఆ వెంకటయ్య చౌదరి చిన్న కొడుకు అయినటువంటి రవివర్మ దగ్గర సత్యం అనే వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇది జరిగి కూడా ఎనిమిది సంవత్సరాలు జరిగింది, ఎనిమిది సంవత్సరాలు అయింది. ఆ రోజు నుంచి కూడా అన్నకు ఒక సైడు, తమ్ముడికి ఒక సైడు అనే విధంగా భాగాలు పంచుకోవడం జరిగింది. అదే విధంగా ఆ రవివర్మ అమ్మిన సైట్లో వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఇదే ఫెన్సింగ్ వేసుకొని ఈ పది ఎకరాలకు కూడా ఆ అబ్బాయి ఫెన్సింగ్ వేసుకొని వ్యవసాయం చేసుకుంటూ తొమ్మిది సంవత్సరాల నుంచి వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ సైడ్ కనిపించే పొలం అంతా కూడా రమేష్ చౌదరి అంటే మా హస్బెండ్ది. మేము కౌలుకి ఇచ్చుకొని కౌలు చేసుకునే విధంగా ఈ ల్యాండ్ని డివైడ్ చేసుకొని ఇదే విధంగా తొమ్మిది సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ రోజు ఒక రెండు నెలల నుంచి న్యూసెన్స్ చేస్తూ దీంట్లో మా సర్వే నెంబర్ పడింది, దీంట్లో మా సర్వే నెంబర్ పడింది అని చెప్పి దౌర్జన్యం చేస్తూ మేము హైదరాబాద్లోనో లేదు మేము బయట ఊర్లలో ఉన్నప్పుడు ట్రాక్టర్ పెట్టడం, దున్నడం ఈ విధంగా చేయటం జరిగింది. ఇదంతా వీలు కాదని చెప్పి మేము మొత్తం కూడా సర్వే చేయించుకుంటామని చెప్పి మేము చెప్పడం కూడా జరిగింది. జరిగిన తర్వాత కామ్గా అయిపోయి ఈ రోజు మేము లేని టైం చూసుకొని ఈ రోజు మళ్ళా ఒక ఈ రోజు ఇక్కడ ఫెన్సింగ్ తీసేశారు. ఈ ఫెన్సింగ్ తీసేసి దౌర్జన్యంగా ఇక్కడ హిందీ వాళ్ళని పిలిపించి, ఎందుకంటే ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా కూడా పేదవాళ్ళకి వెంకటయ్య చౌదరి ఎంతో సహాయం చేశారు. చుట్టుపక్కల గ్రామాల్లో ఏ ఎవరు కూడా కూలీలు కావచ్చును, ఎవరైనా కూడా ఈ పొలంలో అడుగు పెట్టరు. ఎందుకంటే ఇది ఎవరిదనేది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఎవరు రారు. ఎక్కడి నుంచో హిందీ వాళ్ళని తీసుకొని వచ్చి ఒక గూండాలని తీసుకొని వచ్చి ఇక్కడ నాట్లు జరిపిస్తా ఉండడం మాకు తెలిసి ఈరోజు నేను, మా హస్బెండ్, మా తమ్ముడు మేమందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇది న్యాయం కాదు, ఇది కరెక్ట్ కాదు, నీ పొలంలో మాది ఉంటుంది. ఇది కాదని చెప్పినప్పుడు నా పొలంలో నీదున్నప్పుడు నీ పొలంలో కూడా మా సర్వే నెంబర్లు ఉంటుంది కాబట్టి ఒక సర్వేయర్ని పెట్టుకొని ఈరోజు మనం సర్వే చేసుకొని నీది ఎక్కడుంటే నువ్వు తీసుకో, మాది ఎక్కడుంటే నువ్వు ఫెన్సింగ్ తీసేయి అని చెప్పి దానికి కూడా మేము సిద్ధపడ్డాం. పది సంవత్సరాల నుంచి జరుగుతూ ఉండేది ఒక విధంగా ఉంటే కూడా ఈ రోజు అతను చెప్పిన దానికి కూడా మేము సరేనని చెప్పి నీది నువ్వు తీసుకో అని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఈ రోజే సర్వేయర్ని పిలిపించాలి, ఇప్పుడే సర్వేయర్ని పిలిపించాలి, లేకుంటే నా నారు వేస్ట్ అయిపోతుంది అని చెప్పి మాట్లాడాడు. అదేవిధంగా నారు వేస్ట్ అవుతుంది అన్నప్పుడు పక్క పొలంలో వాళ్ళ దగ్గరకు వచ్చి వేరే వాళ్ళ ల్యాండ్లోకి వచ్చి అడుగు పెట్టడమే తప్పు, నారు వేస్ట్ అవుతుందని చెప్పి చెప్పడం చాలా అది అది అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ ఈ విధంగా అని చెప్పి మాట్లాడడం జరిగింది. దానికి నేను కూడా ఏం మాట్లాడలేదు, ఎందుకంటే మేము పది మందికి న్యాయం చేయగలిగిన కుటుంబం కానీ ఇది. ఏ రోజు ఒక మా కుటుంబంలో ఈరోజు ఫలానోళ్ళది ల్యాండ్స్ పెరుక్కున్నారు, లేదు ఇంకోటి ఏదో చేశారు అనే పేరు ఇప్పటిదాకా మాకు ఎప్పుడూ లేదు. ఈరోజు రాజకీయంగా మా ఆస్తులు అమ్ముకున్నాం, సర్వస్వం మేము ఈరోజు చంద్రబాబు నాయుడు కోసం, తెలుగుదేశం పార్టీ కోసం మేము ఈరోజు ఎన్నో విధాల మా ఆస్తులు అమ్ముకొని రాజకీయంగా ఎన్నో నామినేషన్లు వేసి ఎన్నో పదవుల్లో కూడా ఉండి ఈరోజు మాకు ఈ విధంగా చేస్తున్నారంటే న్యాయం ఎక్కడుంది అని చెప్పి నేను అడుగుతున్నా. ఈరోజు మేము చెప్పాం సర్వేయర్ని సోమవారం పెట్టిస్తాం, సర్వేయర్ వస్తారు, సర్వేయర్ వచ్చిన తర్వాత సర్వే చేయిస్తామంటే సాయంత్రం వరకు నేను టైము, సాయంత్రం వరకు రాకపోతే నేను నాట్లేస్తానని చెప్పి చెప్పాడు. ఇది న్యాయమా అని చెప్పి నేను ప్రతి ఒక్క అధికారులను కూడా అడుగుతున్నా. ఈరోజు ఎంఆర్ఓ గారికి కూడా నేను పొద్దునే ఫోన్ చేశాను, మాకు తెలిసిన వెంటనే నేను కూడా రాలేదు. ఎందుకు మనం బయట పోవాలా, నా ల్యాండ్ అనేది ఎప్పటికైనా నాదే, ఎవరో నాటేసినంతలో మాత్రాన వాళ్ళది అయిపోదు. అదేవిధంగా నేను చాలా నెమ్మదిగా ఉండి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా కూడా నేను ఎంఆర్ఓ గారికి చెప్పాను. సార్, ఈ విధంగా దౌర్జన్యంగా మా పొలంలో వచ్చి మా సర్వే నెంబర్ అంటున్నారు కాబట్టి మీరు సర్వేయర్ని పంపించండి అని చెప్పి నేను ఎంఆర్ఓ గారిని కోరడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా అమ్మ ఈరోజు సెలవు, సర్వేయరు నెల్లూరులో ఉంటారు, రాలేదు, వచ్చిన వెంటనే నేను పంపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను ఎస్ఐ గారికి కూడా ఫోన్ చేశాను, దౌర్జన్యంగా ఈ విధంగా చేలో దిగి మా పొలంలో నాటుతున్నారని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఎస్ఐ గారు కూడా ఏం చెప్పారంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏది మీకు సర్వే చేసిన తర్వాత ఇమీడియట్గా మేము కూడా వచ్చి యాక్షన్ తీసుకుంటాం మేడం అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా పెద్దలైనటువంటి తెలుగుదేశం పార్టీలో పెద్దలకి కూడా మేము ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఈరోజు ఒక పెద్ద లీడర్కి నేను ఫోన్ చేసి ఈ విధంగా దౌర్జన్యంగా చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. అదే చేలో ఉన్నప్పుడు ఆయన కూడా చెప్పారు, సర్వే చేసిన తరువాతనే ఎవరిది వాళ్ళు చేసుకోండి, ఇది పద్ధతి కాదు అని ఆ సత్యం నాయుడికి గంగాప్రసాద్ అని చెప్పి పెద్దలు గంగాప్రసాద్ గారు ఆయన చెప్పడం జరిగింది. రామ్ మన ఎమ్మెల్యే రామకృష్ణ గారి బావగారైనటువంటి గంగాప్రసాద్ గారు కూడా న్యాయంగా ఇది రాజకీయాలు చేయొద్దండి, ఎవరు పొలం వాళ్ళు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సర్వేయర్ని కూడా పిలిపించుకొని సర్వే చేసేదాకా అక్కడ ఏ విధమైన ఇవి కూడా చర్యలు తీసుకోవద్దండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన తరువాత కూడా మేము ఏదైనా చేస్తాం, సాయంత్రం దాకా మీకు టైం ఇస్తున్నాం, సర్వేయర్ వచ్చి సర్వే చెయ్యాలా, లేకపోతే దేనికైనా మేము సిద్ధం, కొట్టుకుందామా కొట్టుకుంటాం, ఏదైనా సిద్ధమే మేము అని చెప్పి రౌడీలు మాదిరిగా ఇక్కడ వచ్చి మాట్లాడుతుంటే అసలు ఎక్కడుంది, ఎక్కడ ఉంది న్యాయం, ఎక్కడుంది, ఏం జరుగుతూ ఉంది అనేది మాకు అర్థం కావటం లేదు. ఈరోజు ఎంతో ఎంతో మా కుటుంబం మొత్తం మేము ఈరోజు సర్వస్వం మేము ఆస్తులు అమ్ముకొని ఈరోజు రాజకీయంగా ఒక తెలుగుదేశం పార్టీకి మేము కష్టపడి పనిచేసిన వాళ్ళం. రాజకీయాలు ఇక్కడ తీసుకురావట్లేదు, మేము రాజకీయాలు మాట్లాడట్లా. ఈ రోజు నేను చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి నేను చెప్పుకున్నా కూడా న్యాయం ఏదైతే అదే చేయమంటారు కానీ అన్యాయం చేయమని చెప్పి చెప్పరు. ఇక్కడ పార్టీలు తీసుకురావద్దండి, పార్టీలకి సంబంధం లేదు. ఇది మేము కష్టపడి నలభై సంవత్సరాల నుంచి వెంకటగిరి వెంకటయ్య చౌదరి కష్టార్జితం ఈ పొలం. ఈరోజు ఎవరికో వదిలేసి మేము వెళ్ళిపోతామనేది జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి ఆలోచించి అధికారులంతా కూడా ఈరోజు మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు దౌర్జన్యం చేస్తే ఎక్కడైనా వెంకటగిరి నియోజకవర్గంలో ఎక్కడైనా దౌర్జన్యం చేస్తే ఊరుకునేది లేదు అని చెప్పి నేను అందరికీ కూడా మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా నేను చంద్రబాబు నాయుడుకి కానీ ఎమ్మెల్యే గారికి కానీ అందరికీ కూడా పోయి నేను ఒక అర్జీ రూపంలో ఇచ్చి ఈ అన్యాయాల్ని అరికట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
ఈరోజు ఒకటే చెప్తున్నాను నేను, ఈరోజు నేను పూర్తిగా పార్టీలకి సంబంధం లేకుండా, రాజకీయాలకు సంబంధం లేకుండా, ఇది నా వ్యక్తిగత విషయాలు, మా కుటుంబ విషయాలు ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఏదైతే మాట్లాడానో, ఇది ఏదైతే నేను చెప్తున్నానో ఇవన్నీ కూడా నేను ఒక వ్యక్తిగత విషయాలుగానే నేను మాట్లాడుతున్నాను. పార్టీలకి సంబంధం లేదు, రాజకీయాలకి సంబంధం లేదు, మేము ఎవరి పొలాల్లోకి మేము వెళ్ళలేదు. ఈరోజు వెంకటయ్య చౌదరి సుగుణమ్మ కోడలుగా ఈరోజు నా బాధ్యతగా ఆ పొలం కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి కబ్జాలు చేయటం కుదరదు. దీని మీద ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి ఈ విషయంలో న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నా. ఇది ఈ సంస్కృతి అనేది చాలా తప్పు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు నేను వెంకటగిరికి వెళ్ళింది కూడా ఒక రాజకీయం చేస్తూ నేను పార్టీ కోసం వెళ్ళినట్టు కూడా కొన్ని పత్రికల వాళ్ళు రాయటం జరిగింది. ఒకటే చెప్తున్నాను, నేను నమస్కారం చేసి చెప్తున్నాను పత్రికల వారికి, మీడియా వాళ్ళకు కూడా. ఈరోజు దేవికా చౌదరి అనే నేను ఏ రాజకీయ పార్టీలకు సంబంధించిన దాన్ని కాదు.
రాజకీయాల్లో నేను లేను, మా కుటుంబ విషయాల గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా. కాబట్టి ఎవరు కూడా నా గురించి ఏ పేపర్లలో కానీ మీడియాలో కానీ చెప్పడానికి కుదరదు, వీలు లేదని చెప్పి కూడా మీకు అందరికీ కూడా నేను నమస్కరించి మరీ చెప్తున్నాను. నేను ఏ పార్టీలో చేరాలని కానీ, ఏ పార్టీ వాళ్ళ దగ్గర తిరగాలని కానీ అలాంటి అవసరం కానీ నాకు లేదు. ఈరోజు ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు నేను సర్వే చేయించడం జరిగింది. రెండు రోజుల ముందే నేను సర్వే చేయించడం జరిగింది. వాళ్ళు ఎలాగైతే సర్వే చేయించుకున్నారో మాకు తెలియకుండా, అదేవిధంగా నేను అందరికీ తెలిసేటట్టుగానే నేను సర్వే చేయించడం జరిగింది. నా పొలం ఎక్కడెక్కడ ఉంది, నా సర్వే నెంబర్లు ఎక్కడెక్కడ ఉన్నాయని నాకు తెలుసు. కాబట్టే నేను నిన్న నా కౌలు చేసే ఒక రైతు వచ్చి అక్కడ పొలంలో నాట్లు వేయడానికి వస్తే అతన్ని దౌర్జన్యంగా అతన్ని పంపించేశారు. దాని గురించే నేను ఈరోజు ఇవన్నీ కూడా చెప్పాల్సి వస్తుంది. ఈ విషయంలో అందరూ కూడా అఫీషియల్ కూడా అందరూ మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నా.